అనేది తెలుస్తుంది. అయాచితంగా వందల కోట్ల డబ్బులు వచ్చినప్పుడు ఏమవుతుంది? అధికారంలో ఉన్నప్పుడు వచ్చినప్పుడు ఏమవుతుంది?
హ్మ్.
షర్మిల ఎందుకు ఖర్చు పెట్టి ఎందుకు పెట్టింది పార్టీ? jagan చెప్పాడు మొత్తుకుని, ఎందుకు అతను కష్టపడ్డాడు రూపాయికి.
హ్మ్.
ఆ కష్టపడ్డాడు కాబట్టి అతనికి తెలుసు.
అవును.
ఓ చిన్న పవర్ ప్లాంట్ నుంచి బిగిన్ చేసి ఒక్కొక్క వ్యాపారం ఎట్లా పెంచుకొచ్చాడు.
హ్మ్.
కాబట్టి రూపాయి సంపాదించడం చాలా కష్టం.
అవును.
రూపాయి పుట్టాక రూపాయికి రూపాయి పుడుతుంది.
హ్మ్.
కానీ అలా సంపాదించింది అప్పనంగా ఖర్చు పెట్టకూడదు అని చెప్పినందుకే షర్మిలకి నచ్చల.
హ్మ్. హ్మ్.
అవి తీసుకెళ్ళి అక్కడ తగలేసింది. 200-300 కోట్ల రూపాయలు ఇష్టం వచ్చినట్టు ఖర్చు అయిపోయింది. తర్వాత ఇంకా డబ్బులు కావాలని అన్న ఇవ్వలేదని అన్న మీద అలిగి గొడవ పెట్టుకుంది.
హ్మ్.
ఇప్పుడు ఆవిడ దగ్గర డబ్బులు ఉన్నాయి, లెక్కర్ వాటిలోంచి సంపాదించుకున్నాయి.
హ్మ్.
లేదా ఇంకయ్యో అక్కడ రియల్ ఎస్టేట్ కూడా చేసింది కదా కొన్ని, అదేది మన దీనికి వెళ్ళే రూట్లో హైటెక్ సిటీ నుంచి అటు వెళ్ళే కొత్త ఫ్లైఓవర్ ఉంది కదా, ఆ రూట్లో ఆ లెఫ్ట్ సైడ్ అయ్యో వీళ్ళ షాపింగ్ కాంప్లెక్స్ అది ఆమెదేనంటారు, ఊళ్ళో అందరూ చెప్పుకుంటారు, అటు తిప్పారంటారు, అది మనకి తెలియదు.
హ్మ్. హ్మ్. బయోడైవర్సిటీ. అవునవును. అదే అదే అంటారు మరి. దానికోసం ఆ ఫ్లైఓవర్ కూడా అటు తిప్పారంటారు మరి. నిజమో కాదో తెలీదు. హ్మ్.
కానీ అలాంటి అన్నీ కూడా భారీగా సంపాదన ఉంది కదా, చేతి నిండా డబ్బులు ఉన్నప్పుడు పవర్ ఎందుకు రాకూడదు అనేటటువంటి ఆలోచన వచ్చి ఉండొచ్చు మేబీ.
అదే అదే. హ్మ్. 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 హ్మ్.
మంచిదే ఆ విధంగా ఆవిడ పార్టీ పెడితే కాస్త ఇలాగ జనం నుండి జనం ఆధారంగా సంపాదించిన చొప్పు మళ్ళీ జనంలోకి వెళ్తుంది ఖర్చుల కింద, ఆ విధంగా నన్న బెనిఫిటే.
హ్మ్. హుహు. హ్మ్. కానీ బీఆర్ఎస్ ఇప్పుడు ఎదగాల్సిన టైంలో ఇది ఒక పతన దిశగా వెళ్ళడానికి ఇలాంటివన్నీ ఏమన్నా ఇబ్బంది పెడతాయా రేపొద్దున్న?